Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కా అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే డాక్టర్ గారి contact number eight three two eight five six one nine seven five లేదా nine seven zero three double seven four seven double four call చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనలు కూడా మీరు పొందవచ్చు. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం చాలా మంది కూడా ఆఫ్టర్ మ్యారేజ్ అయిన తర్వాత వయసు పెరుగుతున్న కొద్దీ, అంటే ఫార్టీ ప్లస్లోకి వచ్చిన కొద్దీ వాళ్ళు లైంగిక సామర్థ్యం అనేది చాలా మందిలో తగ్గిపోతుంటుంది. ఈ క్వశ్చన్ మమ్మల్ని చాలా మంది కూడా అడుగుతుంటారు, ఇదివరకు లాగా మేము ఉండడం లేదు, ఉండాలంటే ఎలా అంటే ఇదివరకు లాగా ఉండాలి అంటే ఎవరికి కూడా పాసిబిలిటీ కాదు. ఎందుకంటే యుక్త వయసులో విడుదలైనటువంటి హార్మోన్స్ అనేవి వయసు పెరిగిన కొద్దీ అది క్రమక్రమంగా తగ్గిపోతూ ఉంటుంది. కాబట్టి యుక్త వయసులో ఉన్న వాళ్ళు వయసు పెరిగిన వాళ్ళు ఒకే విధంగా కూడా ఉండలేరు. సో చాలా మందికి కోరికలు ఉన్నా కూడా మాకు చేయలేకపోతున్నా అని కూడా చాలా మంది అంటారు. సో అది మీ శరీరంలో వచ్చేటువంటి మార్పుల వల్ల ఇలా జరుగుతుంటుంది. వాస్తవానికి ఫార్టీ ఇయర్స్ దాటిన వాళ్ళలో సహజంగా వారి జన్యుపరంగా కానివ్వండి, ఏ విధంగా కానివ్వండి, షుగర్ కానివ్వండి, బీపీ లాంటి కొంతమందికి అటాక్ అవుతూ ఉండడం, అంతేకాకుండా ఎక్కువగా స్ట్రెస్, ఎక్కువగా సంపాదన మీద ఈ స్టేజ్లో ఎక్కువగా సంపాదన మీద ఆలోచించడం, ఎలా సంపాదించాలి, ఎలా డెవలప్ కావాలని దాని మీద ఎక్కువగా ఆలోచించడం, వృత్తిపరంగా ఎక్కువగా ఆలోచన పెరగడం, స్ట్రెస్, ఇంట్లో బరువులు, బాధ్యతలు, పిల్లలకు, ఇలాంటి అన్ని రకాల స్ట్రెస్ల వల్ల కూడా చాలా మందిలో లైంగిక సామర్థ్యం తగ్గిపోవడం, సరిగ్గా ఇంట్రెస్ట్ రాకపోవడం, ఏదో ఒక ఆర్థిక సమస్యల వల్ల కానివ్వండి, ఇంట్లో సమస్యల వల్ల కానీ, బయట గొడవల వల్ల కూడా చాలా మంది సమస్యలు ఫేస్ చేస్తుంటారు. డైరెక్ట్ గా దీని ఎఫెక్ట్ అనేది మైండ్ మీద పడకపోయినప్పటికీ కూడా లైంగిక పరంగా దీని యొక్క ఎఫెక్ట్ అనేది ఖచ్చితంగా పడుతుంది. సో అందరూ కూడా అదే అడుగుతూ ఉంటారు, మేము బాగానే ఉన్నాం కానీ, అన్ని బాగానే ఉన్నాం కానీ ఈ విధంగా చేయలేకపోతున్నామని. ముఖ్యంగా వయసు పడ్డ వాళ్ళలో ఈ సమస్యలు రావడం సర్వసాధారణం. సమ్ కంప్లీట్ గా కొంతమందిలో అయితే జీరో ఉంటుంది, ఈ దీని పరంగా లైంగిక పరంగా జీరో ఉంటారు. సో అలాంటి వాళ్ళు మాత్రం ఖచ్చితంగా కూడా వారి యొక్క హార్మోన్స్ లెవెల్స్ కానివ్వండి, అలాగే వీక్నెస్ సంబంధించినటువంటి టెస్టులు కానివ్వండి చేయించుకోవాల్సి ఉంటుంది. ఈ సమస్యలతో బాధపడేవారు ఎవరైనా సరే ఆఫ్టర్ ఫార్టీ తర్వాత, నలభై సంవత్సరాలు దాటిన తర్వాత ఎవరైనా సరే మీరు ఇలాంటి సమస్యలతో బాధపడుతూ ఉంటే తప్పకుండా దీనికి సంబంధించినటువంటి ట్రీట్మెంట్ అనేది తీసుకోవాలి. తీసుకున్నట్లయితే ముందు ముందు ఇంకా దీని యొక్క పరిస్థితి అనేది బాగా క్లిష్టంగా అయ్యే అవకాశం కూడా ఉంటుంది. ముఖ్యంగా మీకు సాధ్యమైనంత వరకు స్ట్రెస్ని తగ్గించుకోవాలి. చాలా మంది కూడా ఈ వయసులో ఏమవుతుందంటే ఎక్కువగా డ్రింకింగ్ కానివ్వండి, స్మోకింగ్ కానివ్వండి, వేడికి సంబంధించిన పదార్థాలు ఎక్కువ తినడానికి ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉంటారు, అలవాటు పడిపోతారు దానికి. సో అలాంటి అలవాట్లు ఉత్పత్తి ఎక్కువగా పొగ ఉత్పత్తులు లాంటి ఇలాంటి తీసుకునే వల్ల కూడా వీక్నెస్ అనేది చాలా మందిలో ఏర్పడుతుంది. ఇంకో కొంతమందిలో అయితే వేడి వల్ల, బాడీలో ఓవర్ హీట్ వల్ల కూడా ఈ సమస్యలు వచ్చే అవకాశం కూడా ఉంటుంది. సో ఈ ఏజ్ లో మీరు సమస్యలు రాకుండా ఉండాలంటే చిన్న చిన్న ఎక్సర్సైజ్లు, వ్యాయామాలు చేసుకుంటూ మంచి ఆరోగ్యానికి సంబంధించిన ఫుడ్ తీసుకుంటూ కనుక ఉన్నట్లయితే కొంతవరకు మీరు ఈ సమస్య నుంచి బయటపడవచ్చు. ఇకపోతే మీ సమస్య తీవ్రంగా ఉంది, ఎలాంటి సమస్యలు అంటే చాలా మందిలో వచ్చేసి వీర్యం త్వరగా పడిపోతుంది అనేది, దీన్ని శీఘ్రస్ఖలనం అంటారు. సరిగా పార్టిసిపేట్ చేయలేకపోవడము, మధ్యలో మెత్తబడిపోవడము, సరైన టైంకి అంటే ఎరెక్షన్స్ రాకపోవడము, ఇలాంటి సమస్యలు కూడా చాలా మంది మాకు చెప్తూ ఉంటారు. సో ఇలా సమస్యలు వస్తున్నాయి సార్ అని. అలాంటి వాళ్ళు కూడా మీరు దీనికి సంబంధించినటువంటి పూర్తి స్థాయిలో ఎందువల్ల వచ్చినాయని పూర్తిగా గమనించి, ఎందుకంటే మనం దేని గురించి అయినా ఒకసారి మెడిసిన్ వాడుకుంటున్నాం అంటే మెడిసిన్ కేవలం మీకు ఫిఫ్టీ పర్సెంట్ మాత్రమే బాడీలో రిజల్ట్ చూపిస్తుంది. మిగతా ఫిఫ్టీ పర్సెంట్ మీ యొక్క థింకింగ్ మీద, అంటే మీ యొక్క మానసిక మానసిక శక్తి మీద ఆధారపడి ఉంటుంది. అంటే మీరు మెంటల్గా ఎంత స్ట్రాంగ్గా ఉన్నారు, మీరు ఎలా దీన్ని అండర్స్టాండ్ చేసుకోగలుగుతున్నారు, దీనివల్ల మీరు ఏమైనా సఫర్ అవుతున్నారా, మీ మైండ్ మీద ఎంత స్ట్రెస్ అవుతుంది, దీనికి సంబంధించినటువంటి పూర్తి అంతే ఈ మైండ్ సంబంధించినటువంటి పూర్తి ఎఫెక్ట్ అంతా కూడా మీకు ఆ ఫిఫ్టీ పర్సెంట్ మీద డిపెండ్ అయి ఉంటుంది. సో మనం ఫిజికల్గా ఎంత బాగున్నా కూడా మన మైండ్ అనేది కూడా అంతే సపోర్ట్ చేయాలి. ఫిజికల్గా బాగున్నా మైండ్ డిస్టర్బెన్స్గా ఉంటే కూడా ఈ సమస్యలు చాలా మంది ఫెయిల్ అవుతుంటారు. సమస్యలు తీవ్రంగా ఉన్నట్లయితే తప్పనిసరిగా మెడిసిన్ వాడుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే కేవలం చిన్న చిన్న ప్రాబ్లమ్స్ని మనము ఈజీగా చిట్కా ద్వారా క్యూర్ చేయొచ్చు. బట్ సమస్య తీవ్రంగా ఉంది, చాలా రోజుల నుంచి సమస్య ఫేస్ చేస్తున్నారు అని అనుకుంటే మాత్రం ఖచ్చితంగా మెడిసిన్ వాడుకోవాల్సిందే. ఇంకా దీంతో పాటుగా అంటే మీరు ఒక విషయాన్ని అర్థ అర్థం చేసుకోవాలి. ఏంటంటే చిన్న చిన్న సమస్యలు వేరు, పెద్ద సమస్యలు వేరు. ఈ పెద్ద సమస్యలు క్యూర్ కావడానికి కూడా చాలా టైం పడుతుంది. ఒక లైంగిక సమస్య నుంచి ఒక మనిషిని బయటికి తీసుకురావడానికి మేము చాలా కష్టపడాల్సి ఉంటుంది. ఎందుకంటే ఆ మనిషి బాడీ తత్వాన్ని అర్థం చేసుకోవాలి, ఏ మెడిసిన్ ఎలా పనిచేస్తుందో అర్థం చేసుకోవాలి, ఎంత మోతాదులో ఇవ్వాలని అర్థం చేసుకోవాలి, ఎవ్రీ మంత్ వాళ్ళ యొక్క రిపోర్ట్ అనేది కలెక్ట్ చేసి దానికి తగ్గట్టుగా మెడిసిన్. సో మామూలు సమస్యలు కావు ఇవి, చాలా క్లినికల్ సమస్యలు, చాలా రోజుల నుంచి కాంప్లిమెంట్స్, ఇవన్నీ కూడా ఎట్ ఏ టైం నాకు త్వరగా క్యూర్ అవ్వాలి, త్వరగా పని జరగాలంటే కూడా కొన్ని కొన్ని సందర్భాల్లో చాలా టైం పడుతుంది. సో అవన్నీ కూడా మీరు అర్థం చేసుకోండి. ఆయుర్వేదిక్ మెడిసిన్ చాలా నిదానంగా పనిచేస్తుంది, బట్ ఎక్సలెంట్ గా రిజల్ట్ అనేది ఖచ్చితంగా కనబడుతుంది. కాబట్టి మీరు ఇంకొకటి ఏంటంటే ఈ ఆయుర్వేదిక్ మెడిసిన్ వాడే వాళ్ళు ఖచ్చితంగా పథ్యం చేస్తాము, ఖచ్చితంగా ఫుడ్కు మేము లోబడి ఉంటాము అనుకున్న వాళ్ళు మాత్రమే మెడిసిన్ వాడుకోవాల్సి ఉంటుంది. అయితే చాలా మంది ఏం చేస్తున్నారంటే ఇన్స్టెంట్ గా చూపించుకోవడం కోసం వయాగ్రా లాంటి మెడిసిన్ వాడడం వల్ల ఏమవుతుందంటే అనేక రకాల సైడ్ ఎఫెక్ట్స్ గురవుతున్నారు. చాలా మంది చెప్పుకోరు మాకు. కాకపోతే వాళ్ళకి సైడ్ ఎఫెక్ట్స్ ఏమవుతుందంటే ఫస్ట్ కొద్దిగా బాగానే ఇంప్రూవ్మెంట్ వచ్చినప్పటికీ క్రమక్రమంగా దాని యొక్క దాని యొక్క పవర్ అనేది తగ్గిపోవడం, వాడినా కూడా ఎఫెక్ట్ చూపించకపోవడము, క్రమంగా మొత్తంగా జీరో కావడం కూడా జరుగుతుంది. సో అందుకనే దయచేసి ఇలాంటి హెవీ డోసులు మాత్రం వాడకూడదు. ఎందుకంటే వాటి వల్ల ఏమవుతుందంటే బ్లడ్ సర్క్యులేషన్ అనేది ఒక్కసారిగా విపరీతంగా పెరిగిపోతుంది బాడీలో. అలా పెరిగిపోవడం వల్ల అనేక రకాలైనటువంటి సైడ్ ఎఫెక్ట్స్, బాడీ మీద వెయిట్ పడడము, హార్ట్ మీద ప్రెషర్ పడడం, హార్ట్ అటాక్ వచ్చిన సందర్భాలు కూడా ఉన్నాయి చాలా మందిలో. సో కాబట్టి అలాంటివి కనుక ఎప్పుడు కూడా వాడకూడదు. ఖచ్చితంగా ఈ బాడీలో సైడ్ ఎఫెక్ట్స్ ఇవ్వడానికి చూస్తాయి. aayurvedam ద్వారా ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా నిదానంగా ఈ సమస్యల్ని క్యూర్ చేసుకునే అవకాశం ఉంది. ఎన్నో వందల మంది, చెప్పాలంటే వేల మంది కూడా మా దగ్గర ప్రొడక్ట్స్ తీసుకొని దాని ఒక పద్ధతి ప్రకారం కోర్స్ వాడుకుంటూ చాలా మంది సమస్య నుంచి బయటకు వచ్చిన ఉన్నారు. దీనికి సుమారుగా మూడు నుంచి నాలుగు నెలల సమయం పట్టే అవకాశం ఉంటుంది. ఇకపోతే దీనికి ఇచ్చే మెడిసిన్ వచ్చేసి ఏంటంటే ఒక నెలకు డోస్ వచ్చేసి ఒక పౌడర్ ఇవ్వడం. ఈ పౌడర్లో కూడా ఏడు ఏడు నుంచి ఎనిమిది రకాల పొడులు, అశ్వగంధ, శతావరి, నేలతాడి, నేల గుమ్మడి, కపికచ్చు, అదేవిధంగా అతి మధురం, సుగంధపాల, అదేవిధంగా అక్కలకర్ర, ఇలాంటి చూర్ణాలతోటి తయారు చేసినటువంటి ఒక పొడిని, అదేవిధంగా మాత్రలు సైడ్కి అంటే కాంప్లిమెంటరీ మాత్రలు ఇస్తాము కొన్ని, అవి కూడా దాంతో పాటుగా ఒక పద్దెనిమిది రకాల మూలికలతో తయారు చేసిన ఆయిల్ ఇవ్వడం కూడా జరుగుతుంది. దీన్ని సరైన పథ్యం కూడా మేము చెప్తాము. అలా చేసుకుంటూ దీన్ని కనుక మనం వాడుకుంటూ ఉన్నట్లయితే తప్పకుండా మంచి రిజల్ట్ నాలుగు నెలల్లో పొందే అవకాశం కూడా ఉంది. చాలా మంది కూడా ఆలోచిస్తారు, సార్ అని చెప్తున్నారు దీని కాస్ట్ ఎంత ఉంటుందో అని. దీనికి వచ్చేసి సుమారుగా ప్రతి ఒక్కరికి కూడా అంటే ఆఫ్టర్ ఏ ఫార్టీ ఎబో కానీ థర్టీ ఫైవ్ థర్టీ ఆ రేంజ్ లో ఎబో ఉన్న వాళ్ళు మ్యారేజ్ అయిన తర్వాత కనుక సమస్య పెడితే వారికి పర్ మంత్ వచ్చేసి ఫోర్ థౌసండ్ రూపీస్ కాస్ట్ ఉంటుంది. దీనికి కంప్లీట్ గా పూర్తి గైడెన్స్ అన్ని కూడా మేమే ఇస్తాము. ఒకవేళ దీనికి ఇంకా ఎక్స్ట్రా డోస్ అని అంటే మేము చెప్పినట్టుగా వీటికి బంగారు బస్వాలతో కనుక సుగ అది పూర్ణచంద్ర రసాన్ని, బసంత కుసుమకరం అని అవి చాలా రేట్ ఎక్కువగా ఉంటాయి బస్వాలు కూడా. అబ్ర బసం, వంగ బసం ఇలాంటి బస్వాలతో తయారు చేసింది అయితే పర్ మంత్ వచ్చేసి మీకు ఎయిట్ థౌసండ్ రూపీస్ కోర్స్ ఉంటుంది. రిజల్ట్ కూడా చాలా ఇంప్రూవ్మెంట్ ఉంటుంది. బట్ దానికి తగ్గట్టుగా డైట్ కూడా ఇస్తాం. ఎందుకంటే అంత పవర్ పవర్ఫుల్ మెడిసిన్ వాడుతున్నప్పుడు దానికి సంబంధించిన డైట్ కూడా మనం ఖచ్చితంగా ఫాలో అవ్వాలి. అది కూడా మేము చెప్తాము. ఆ ప్రకారంగా ఫాలో అవుతూ ఉన్నట్లయితే తప్పకుండా మీకు మంచి రిజల్ట్ వచ్చే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా మూడు నుంచి నాలుగు నెలల్లో కనుక మీకు కంప్లీట్ గా రిజల్ట్ వస్తుంది. అయితే కొంతమంది రావచ్చు, కొంతమందికి నాలుగు నెలల కన్నా ఎక్కువ రిజల్ట్ వచ్చే అవకాశం, ఎందుకంటే వాళ్ళ బాడీ తత్వాలను కానీ వాళ్ళు చేసే పని మీద కానీ వాళ్ళు చేసే డైట్ మీద కూడా డిపెండ్ అయి ఉంటుంది. కొన్ని సంవత్సరాల నుంచి ఉన్న సమస్య ఒకేసారి నాలుగు నెలల్లో క్యూర్ కామన్నా కూడా కొంచెం టైం పట్టే అవకాశం ఉంది. అయితే ఈ మెడిసిన్ వాడేటప్పుడు సహజంగా వచ్చే ఒక చిన్న సైడ్ ఎఫెక్ట్స్ చెప్తాను. ఏంటంటే బాడీ పెయిన్స్ వస్తాయి. ఎందుకు ఈ బాడీ పెయిన్స్ వస్తాయి అంటే బాడీలో ఎనర్జీ అనేది జనరేట్ అయ్యేటప్పుడు కొంతవరకు బ్లడ్ సర్క్యులేషన్ అనేది పెరుగుతుంది. ఆ పెరగడం వల్ల బాడీలో కొంచెం వేడి పుట్టడం, దానివల్ల చిన్న చిన్న పెయిన్స్ రావడం జరుగుతుంది. సహజంగా ఒక వన్ వీక్ టెన్ డేస్ ఉంటే తర్వాత తగ్గిపోతుంది. సో అంతే తప్పించి మీరు దీని డోసేజ్ అనేది మేము ఏ విధంగా చెప్తామో ఆ విధంగా వాడుకోవడం వల్ల తప్పకుండా మీరు ఈ సమస్య నుంచి బయటపడతారు. సో మీరు కనుక ఇలాంటి సమస్యలతో బాధపడుతున్నట్లయితే ఎక్కడికి వెళ్ళాలి, ఎవరిని సంప్రదించాలి, ఎవరిని చెప్పుకోవాలి అని భయపడుతున్నట్లయితే నేరుగా మాకు కాంటాక్ట్ చేయొచ్చు. మా యొక్క మొబైల్ నెంబర్స్ అదేవిధంగా మా Address కింద డిస్క్రిప్షన్లో ఇస్తాము. నేరుగా కూడా మీరు మాతో మాట్లాడి మీ సమస్య పూర్తి పరిష్కారాన్ని పొందవచ్చు. అంతేకాకుండా వీళ్ళందరికీ కూడా ఒక అద్భుత అవకాశం కూడా ఇస్తున్నాం. ఒకేసారి కనుక మీరు త్రీ మంత్స్ మెడిసిన్ తీసుకున్న వాళ్ళకి ఎవరికైనా సరే ఒక నెల మెడిసిన్ మేము ఉచితంగా కూడా ఇస్తున్నాం. సో అందరు కూడా అడుగుతారు, ఒక నెల ఉచితంగా ఇస్తున్నా కదా సార్, మరి ప్రాఫిట్ బాగుంటుందా, మీరు ఇచ్చే మెడిసిన్ అంత వాల్యుబుల్ ఉంటుంది అంటారు. సో మేము అందులో ప్రాఫిట్ చూసుకున్నాం అదే కాదు, మాకు మెడిసిన్ తీసుకున్నప్పుడు చాలా రకాల శాంపిల్స్ వస్తాయి మా దగ్గరికి, చాలా హండ్రెడ్స్లలో ఇస్తారు శాంపిల్స్. అవన్నీ మేము ఊరికే ఉంచుకొని ఏం చేయలేక ఒక మంత్ డోస్ కింద మేము ఫ్రీగా ఇచ్చేస్తుంటాం. సో అంతే తప్పించి వేరే ఏం లేదు. సో మీరు కనుక ఈ సమస్యలతో బాధపడుతుంటే వెంటనే మమ్మల్ని సంప్రదించండి. ఇలాంటి సందర్భాల్లో ఎప్పుడు కూడా మనం లేట్ చేసి టైం వేస్ట్ చేసుకొని లైఫ్ వాల్యూ పొడగొట్టుకోవద్దు. సో మీ సమస్య తీవ్రంగా ఉంటే నేరుగా మమ్మల్ని సంప్రదించండి, లేదంటే మీకు మా ఫోన్ చేసైనా మీ సమస్యను క్లియర్ చేసుకోవచ్చు. ఒకవేళ మా ఫోన్ ఈవెన్ కలవకపోతే మేము బిజీగా ఉండి లిఫ్ట్ చేయలేనట్టయితే కనుక మీ సమస్య ఏంటనేది మాకు వాట్సాప్ ద్వారా కూడా తెలియజేయండి. దీనికి సంబంధించిన పూర్తి వివరాలన్నీ కూడా మీకు తెలియజేస్తాము, వీలుంటే మాట్లాడతాము. దీనికి సంబంధించిన డీటెయిల్స్, అమౌంట్ అన్ని కూడా మీకు క్లియర్గా చెప్పి దాన్ని ఎలా ఫార్వర్డ్ చేయాలి, ఎలా పొందాలి అని కూడా మీకు క్లియర్గా చెప్తాము. సో ఇప్పటి వరకు కూడా naatu vydhyam దాదాపుగా మూడు లక్షల ముప్పై ఏడు వేల మంది సబ్స్క్రైబర్లను పొందడం జరిగింది. సక్సెస్ఫుల్ గా రన్ అవుతూ డాక్టర్లతో నేరుగా మాట్లాడిస్తున్న ఒకే ఒకే ఛానల్ naatu vydhyam ఛానల్. దీని అంతటికీ కూడా కారణం మీరే. మీరు చూపిస్తున్నటువంటి మా ఈ ఆదరాభిమానాలనే మేము ఇప్పటివరకు కూడా సక్సెస్ఫుల్ గా ముందుకు సాగలుగుతున్నాం. సో మేము కూడా మరింత సేవ చేయాలనే ఆకాంక్షతో కూడా ముందుకు రావడం అనేది జరుగుతుంది. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.